To One Nation Telugu News. Palasa Kasibugga municipality పరిధిలో పద్దెనిమిదవ వార్డులో సిర్ల రవిచంద్ర ఇంటి వద్ద డాక్టర్ సీదిరి అప్పలరాజు సమక్షంలో పలువురు పార్టీలో చేరారు. ఇందులో తెలుగుదేశం పార్టీ నుంచి నర్సీపురం గ్రామం నుంచి రామచంద్రరాజు మరియు పత్తి రమేష్, గంగువాడ నుంచి పైల వెంకట్రావు, శివాజీనగర్ నుంచి బూరెల మోహన్ రావు, గంధం మూర్తి మరియు బంటుకొత్తూరు పంచాయతీ కేసుపురం నుంచి దేవేంద్రపాతో పలువురు టీడీపీ నుంచి వైసీపీలోకి సిర్ల బుజ్జ ఆధ్వర్యంలో మంత్రి సమక్షంలో పార్టీలో చేరారు. డాక్టర్ సీదిరి అప్పలరాజు కండవాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.